హలో, ఇది మన వైజాగ్ దగ్గర ఉన్న అరకు దగ్గరలో కటికా వాటర్ ఫాల్స్. ఈ కటికా వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే మనం చాలా కొండలు, ఎత్తులు, రోడ్లు బాగోకుండా వెళ్ళి మనం చాలా ఎనర్జీతో కూడా వెళ్ళి మెట్లెక్కి ఈ సుందర దృశ్యాన్ని చూడవచ్చు. కాదు, ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనం పడిన కష్టం అంతా మర్చిపోయి మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మనం ఎంజాయ్ చేస్తాం. చిన్నపిల్లలకైతే చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ అతి జాగ్రత్తగా ఘాటీలెక్కి మెట్లెక్కి చేయవలసి ఉంటుంది. ఈ కటికా వాటర్ ఫాల్స్ బొర్రా గృహలకు దగ్గరలో ఒక 6-7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అటు నుంచి అయితే అరకు దగ్గర నుంచి కార్లు అయ్యి వచ్చి దగ్గర కంటే వెళ్ళిపోవచ్చు. బొర్రా గృహాల దగ్గర కంటే అరకు దగ్గర అయితే చాలా దగ్గర నుంచి మనం వెహికల్ వెళ్ళి నడవలసిన దూరం కంటే తక్కువగా ఉంటుంది. కావున మీరందరూ వెళ్ళవలసిన వాళ్ళు ఎంజాయ్ చేసి ఈ కటికా వాటర్ ఫాల్స్, అలాగే బొర్రా కేవ్స్, అలాగే అరకులోని కాఫీ తోటలు, మిగతా వాటర్ ఫాల్స్ ఎంజాయ్ చేసి వివిధ మార్గాల ద్వారా ఇక్కడికి వెళ్ళొచ్చు. ఈ వాటర్ ఫాల్స్ అండ్ వాటర్ చాలా ప్యూర్గా, నీట్గా, చల్లగా ఎంజాయ్ చేయడానికి ఆహ్లాదంగా ఉంటుంది. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సెలవుల్లో ఫుల్ క్రౌడ్ ఉంటుంది. జాగ్రత్తగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.